ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో, ఆంధ్రప్రదేశ్ మీడియాలో కొన్ని మనం విచిత్ర వ్యవహారాలు, విచిత్రమైన పరిస్థితులు చూస్తూ ఉంటాం. ఉదాహరణకు జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేతిలో చెప్పు తీసుకొని కొడతా అని చెప్పు చూపించాడు అనుకో, అది లోక కళ్యాణం కోసం. నీ దగ్గర ఒక చెప్పు తీసుకుంటే మా దగ్గర రెండు చెప్పులు ఉన్నాయని చెప్పి అటువైపు వాళ్ళు చూపెట్టారనుకో, అది రౌడీయిజం. అది రౌడీయిజం. ఏం పీకుతావు జగన్, ఏం పీకుతావు జగన్, ఒక్కో నా కొడుకును గుడ్డలు ఊడదీసి కొడతా, గొంతు మీద కాలేసి తొక్కుతా అని ఒకరు, ఏం పీకుతావు జగన్ అని చంద్రబాబు ఒక్కొక్కరిని అండర్వేర్ మీద ఊరేగించి పరిగెత్తించి పరిగెత్తించి కొడతామని చెప్పి ఒకరు, మేము అధికారంలోకి రాగానే ఈ వైసీపీ ఎమ్మెల్యేలను గుంపుగా వెళ్ళి కొట్టి చంపేస్తాం, ఒకరు పోయి చంపితే హత్య, గుంపుగా వెళ్ళి పోయి చంపితే అది తిరుగుబాటు అవుతుంది, పోయి చంపేస్తామని చెప్పి ఒకరు ఓపెన్ కమెంట్లు. పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం పెట్టి ముఖ్యమంత్రి చైర్లో ఉన్న వ్యక్తినే బోసడీకే అని చెప్పి తిట్టే వాళ్ళు ఒకరు. వీటి వైపు నుంచి ఇన్ని తిట్లు తిడుతూ పోయినారు అనుకోండి, అటువైపు నుంచి ఒకరు ఇద్దరు ఇదే స్టైల్లో రిప్లై ఇచ్చారనుకోండి, వాళ్ళు బూతుల మంత్రులు, అది ఒక బూతుల పార్టీ అయిపోతుంది. మరి మీరందరూ ఏం చేశారు అంటే అది లోక కళ్యాణం కోసం. ఇలాంటి చిత్ర విచిత్రమైన పరిస్థితులు చూస్తూ ఉంటాం. తాజాగా నాగబాబు గారు కూడా ఎన్నికలు దగ్గరకు వస్తున్నాయి కదా, కాసింత ఆయన పొలిటికల్గా యాక్టివ్ అవుతూ ఉన్నారు కదా, ఈ 2 నెలలేండి, ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు యాక్టివ్ అవుతారా లేదంటే అప్పుడు డిసైడ్ అవుతుంది. యాక్టివ్ అవుతున్నారు కదా, అనకాపల్లి నుంచి పోటీ చేయాలని చెప్పి ఏదో ఒక గ్రౌండ్ వర్క్ అయితే చేసుకుంటున్నారు కదా. సో ఆయన విశాఖ, అనకాపల్లి ఆ చుట్టుపక్కల తిరుగుతూ ఉన్నారు. తాజాగా అనకాపల్లిలో ఒక దగ్గర మాట్లాడుతూ ఆయన అంటారు, ఇక్కడ ఉన్నటువంటి లోకల్ మంత్రి, ఇక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రి, ఆయన పేరు నా నోటితో పలికితే, ఆయన పేరు ఈయన నోటితో పలికితే మలినమైపోతుందట నోరు. ఇది రకమైన వివక్ష. ఒకప్పుడు గుళ్ళోకి వస్తే గుడి మైలమవుతుంది, కొందరు మనుషులను ముట్టుకుంటే మైలపడిపోతాం, మన పక్కన కూర్చోబెట్టుకుంటే మైలపడిపోతాం. రకరకాల వివక్ష, రకరకాల వివక్ష. వివక్ష రూపు మార్చుకుంది అంతే, వివక్ష రూపు మార్చుకుంది. ఇప్పుడు ఇది కూడా ఆ మంత్రి పేరు పలికితే మైలపడిపోతారా? ఎన్ని వ్యాఖ్యలైనా చేయనియండి, పేరు పలికితే మైలపడిపోవడం ఏంటి? ఆ మంత్రి పేరు పలికితే మైలపడిపోతాం, పలకను. ఆ మంత్రికి గంజాయి అక్రమ రవాణాలో భాగం ఉందట, అనకాపల్లిలో మాట్లాడుతూ ఉన్నారు.
మంత్రి ఎవరు ఆయన నోటి నుంచి పలికితే మలినం అయిపోతుందట ఆయన నోరు. ఆయన గంజాయి అక్రమ రవాణాలో భాగం ఉందట అని చెబుతూ ఈ వైకాపా నాయకులు కార్యకర్తలు ఓట్లు కావాలి అని ఇప్పుడు మీ దగ్గరకు వస్తారు. మీ దగ్గరకు వస్తే మీరు పట్టుకొని చెంపలు పగలగొట్టేయండి, పట్టుకొని చెంపలు పగలగొట్టేయండి ఓటు కోసం వస్తే. వెరీ సూన్ టీడీపీ జనసేన ప్రభుత్వం రాబోతుంది, అప్పుడైనా వీళ్ళు తప్పించుకోలేరులే. చెవి పట్టి ఇట్లా మెలేసి అబ్బా సార్ అబ్బా నొప్పి సార్ అనాలేమో అప్పుడు ఆ మెలేయించుకునే వాళ్ళు. మనం చిన్నప్పుడు అనుకోబోతుంది సార్ పట్టుకొని ఇట్లా తిప్పితే అబ్బా సార్ సార్ అంటుంది. అలా నాగబాబు కూడా ఇట్లా చెవి ఇట్లా మెలేసి తిప్పి అంతేనా తొడబెల్లంగానే పెడతారా సార్, తొడబెల్లం గట్టిగా గిచ్చి పెడతారా పెట్టరా ఏమో సార్ చెవి మెల్లిప్పడం గురించి ఒకటే అన్నారు. చెవి మెల్లిప్పి జైలుకి పంపేస్తాడట వైకాపా వాళ్ళను. సో మరి గట్టిగానే ఉన్నాయి ఒక్కోరు ఒక రకమైన శిక్షలు. నా అపరిచితుడిలో విక్రమ్ కదా యాత్ర కదా రకరకాల శిక్షలు. లోకేష్ ఏమో అండర్వేర్ మీద గుడ్డలు లేకుండా ఊరేగిస్తాను అంటాడు. పవన్ కళ్యాణ్ ఏమో ఒక్కొక్కడికి రోడ్ల మీద కొట్టుకుంటూ ఈడ్చుకుపోతా గబ్బర్ సింగ్ లెక్కరా అంటాడు. నాగబాబు ఏమో చెవి మెలేసి జైలుకి పంపుతాడట. పురిదిప్పి ఇట్లా మెలేసి, మా ఊర్లో చెవి పురిదిప్పే అంటారు, మెలేసి అని కానీ అంటారు లేదు, అట్లా ఆయన పడతాడట రకరకాలుగా. చంద్రబాబు సార్ ఏమో ఆయన దగ్గర ఆయన స్టైల్ ఆఫ్ శిక్షలు ఉన్నాయి, రకరకాల శిక్షలు. మరి ఇద్దరు ప్రభుత్వం వస్తే మరి నా శిక్ష అంటే నా శిక్ష, నా శిక్ష అంటే నా శిక్ష అని చెప్పి పోటీ పడి అది ఇటువంటి వాళ్ళకి ఇటువంటి శిక్ష అని చెప్పి దానికోసం ఏమైనా ఇంకో బుక్ రాసుకుంటారు అప్పుడు గ్రీన్ బుక్ ఏమైనా. మొత్తం మీద అయితే భలే ఉన్నారా స్వామి.